పూణే గ్యాస్ సంస్థ తన ఐదవ అనుభవ కేంద్రంతో దేశవ్యాప్త విస్తరణ కార్యక్రమాలను కొనసాగిస్తుంది. తెలంగాణ రాష్ట్రం నడిబొడ్డున ఆధునిక, సమర్థవంతమైన నియంత్రణ అనుకూల గ్యాస్ వ్యవస్థను నెలకొల్పుతోంది. హైదరాబాద్ నగరంలోని the cafe Niloufer యొక్క దార్శనిక అధ్యక్షులు ఎ బాబురావు ప్రారంభించిన ఈ కొత్త కేంద్రం వాణిజ్య వినియోగదారులకు పొదుపు, భద్రతా, స్థిరత్వానికి భరోసా ఇచ్చేలా స్మార్ట్ గ్యాస్ ఆవిష్కరణను అందించనుందని తెలిపారు. హైదరాబాద్, ఏప్రిల్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు. భారతదేశంలో వామ్కు పారిశ్రామిక గ్యాస్ వ్యవస్థలు పరిష్కార మార్గాలను అందించడంలో పేరు గడించిన పూణే గ్యాస్ తెలంగాణలో మొట్టమొదటి అంకిత వాణిజ్య పారిశ్రామిక ఎల్పిజి సహజవాయు వ్యవస్థల్లో పరిష్కార మార్గాలను అందించే పూణే గ్యాస్ అనుభవ కేంద్రాన్ని హైదరాబాద్లో ప్రారంభించినట్లు ప్రకటించడాన్ని గర్వపడుతుందని తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
సెంటర్ అని చెప్పి మన హైదరాబాద్లో లాంచ్ చేసాము. పూణే గ్యాస్ ఎక్స్పీరియన్స్ సెంటర్ బేసికల్లీ ఏ ఉద్దేశంతో పెట్టామంటే, అంతా ఎల్పిజి ఇంకా పిఎన్జి కన్జ్యూమర్స్ ఉన్నారు సిటీలో. ఓన్లీ ఇన్ హైదరాబాదే కాదు, మన ఆంధ్ర ఇంకా తెలంగాణ రీజన్స్ కోసం పర్టికులర్లీ ఈ ఎక్స్పీరియన్స్ సెంటర్ మేము ఎస్టాబ్లిష్ చేసాం in with tie up with Pune Gas. దీనివల్ల ఏంటి అంటే, మన ఆంధ్ర ఇంకా తెలంగాణ రీజన్స్లో ఎవరైతే ఎల్పిజి యూజ్ చేస్తారో వాళ్ళకి సిలిండర్ ఫ్రీజింగ్ ఇష్యూస్ అని చెప్పి ఒక కామన్ ప్రాబ్లం వస్తూ ఉంటుంది. సో ఆ కామన్ ప్రాబ్లంకి సొల్యూషన్స్ మన దగ్గర ఉన్నాయి. లైక్ మన దగ్గర ప్రొడక్ట్స్ ఉన్నాయి, ఎల్పిజి జీనియస్ సిస్టమ్స్ అని చెప్పి. ఆ జీనియస్ సిస్టమ్స్ వాడే డిజైన్ మీ గ్యాస్ బ్యాంక్ కన్జంప్షన్ బట్టి మేము సెటప్ చేసిస్తాము. నెక్స్ట్ ఏంటంటే, ఇంకా మా దగ్గర వేరే వేరే వెరైటీస్ ఆఫ్ ప్రొడక్ట్స్ ఉన్నాయి. లైక్ లీకేజ్ లీక్ చెక్ అని చెప్పి అలారం లీకేజ్ సిస్టమ్స్ ఉన్నాయి. మళ్ళీ డ్యూయల్ ఫ్యూయల్ కిట్ అని చెప్పి ఉంది, అది మన జనరేటర్ కోసం పనికొస్తుంది. ఇంకా ఏంటంటే, మనం మీకు ఓన్లీ ఎల్పిజి ఇన్స్టాలేషన్సే కాకుండా మేము కన్వర్షన్స్ ఫ్రమ్ అదర్ ఫ్యూయల్స్ కూడా చేస్తాం. అంటే వేరే ఫ్యూయల్స్, మీరు ఒకవేళ డీజిల్ వాడుతున్నారు అనుకోండి, ఎఫ్ఓ వాడుతున్నారు అనుకోండి, ఏదైనా వేరే ఫ్యూల్ వా మేము మీకు ఎల్పిజి ఇంకా పిఎన్జిలోకి కన్వర్ట్ అవడానికి designing help, execution A to Z మొత్తం అన్ని సొల్యూషన్స్ ప్రొవైడ్ చేస్తాం అన్నమాట.